5 సంవత్సరాల పాటు వైసీపీ మీద విమర్శలు చేస్తూ టీవీ డిబేట్లో కూర్చున్న కొలికపూడి శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ టికెట్లో తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గెలిచాడు. అయితే ఆయన అక్కడ సంపూర్ణమైన అధికారాన్ని చలాయించడానికి, తనకు కావలసిన దందాలన్నీ చేసుకోవడానికి తెలుగుదేశం పార్టీలో రెండో వర్గం అడ్డుపడింది. ఆ రెండో వర్గం రమేష్ రెడ్డికి ఎంపీ కేశినేని చిన్ని యొక్క మద్దతే కాకుండా అధిష్టానం యొక్క ఆశీస్సులు కూడా ఉన్నాయేమోనన్న అనుమానం ఉంది. అయితే ఈయన తన అధికారాన్ని చలాయించుకోవడానికి కొంచెం దూకుడుగాను కష్టపడాల్సి వస్తుంది. అయితే అక్కడ ఉన్న ఏదైనా సరే ఈ బెల్ట్ షాపులు కానీ, మట్టి తవ్వకాలు కానీ, ఏదైనా సరే అక్కడ దందాలు ఏమైనా చేసుకోవాలన్నా, తన ప్రాపకం పెంచుకోవాలన్నా కూడా రెండో వర్గం ఖచ్చితంగా సమాన వాటాయి కాకుండా మరింత ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. అందుకని ప్రతిసారి రెండో వర్గం మీద దాడి చేయడం అనేది శ్రీనివాసరావుకి తప్పనిసరి పరిస్థితి అయింది. ఆ రెండో వర్గానికి అధిష్టాన వర్గమే కాకుండా ఎంపీ మద్దతు కూడా ఉండటం వల్ల శ్రీనివాసరావు అప్పుడప్పుడు అడ్డం తిరిగి బెదిరించాల్సి వస్తుంది. లాస్ట్ టైం కూడా శ్రీనివాసరావుని పిలిచి అధిష్టాన వర్గం నువ్వు కాస్త దూకుడు తగ్గించిన ఆయన అని చెప్పి పంపించినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు తిరిగి ఈ మట్టి తవ్వకాల విషయంలో రెండు వర్గాలకి పెద్ద గొడవ జరిగినట్టుంది. దాంతో శ్రీనివాసరావు రెండో వర్గాన్ని కట్టడి చేసేందుకు ఒక గిరిజన మహిళని ప్రయోగించి ఆమెతో ఏదో ఒక శృంగారపరమైన సంభాషణ చేసినట్టుగా రికార్డు చేసి ఆ తర్వాత మహిళా సంఘాల చేత అతని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి ఒక ప్రొషన్ తీసి అధిష్టాన వర్గానికి ఒక అల్టిమేటం ఇచ్చాడు. 48 గంటల్లో అతని మీద చర్య తీసుకోకపోతే నేను రాజీనామా చేస్తానంటూ ఒక షాకింగ్ ఇచ్చేశాడు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో అధిష్టాన వర్గంకి వీళ్ళు అవతల వర్గం కూడా ఒక రిప్రజెంటేషన్ పంపించి ఆ ఎమ్మెల్యే అడ్డగోలుగా ప్రవర్తిస్తున్నాడు కనుక అతని మీద చర్యలు తీసుకోవాలి, మా మీద ఇదంతా కూడా కేసు ఫ్రేమ్ చేసి పార్టీకి అపవాదు తీసుకొస్తున్నాడు, పార్టీ అప్రదిష్ట పాలు చేస్తున్నాడు అని చెప్పి వీళ్ళు ఒక రిప్రజెంటేషన్ తెలుగుదేశం పార్టీ ఆఫీసుకు పంపించారు. దాంతో తెలుగుదేశం పార్టీ అక్కడికి ఒక కమిటీని వేసింది ఈ వ్యవహారం మీద మొత్తం రిపోర్ట్ టీమని. అక్కడ ఉన్న విషయం ప్రకారం శ్రీనివాసరావు తెగించి ముందుకు రాకపోతే తను అక్కడ అధికారం చలాయించుకోలేడు, తను ప్రాపకం పెంచుకోలేడు, తను సంపాదించుకోలేడు. అది కాకుండా వచ్చే 5 సంవత్సరాల తర్వాత అతను గ్యారంటీగా తెలుగుదేశం పార్టీ మళ్ళీ టికెట్ ఇస్తుందన్న నమ్మకం అందరికి ఏ కోశానా లేదు. ఎందుకంటే రెండో వర్గం యొక్క దూకుడు, రెండో వర్గం యొక్క పలుకుబడితో ఇతనికి ఆ విషయం అర్థమైంది. కనుక తను ఈ 5 సంవత్సరాల్లోనే ఏదైనా సరే దూకుడుగా వ్యవహరించి తను పార్టీలో ఎంతో కొంత అధికారాన్ని చేజెక్కించుకోవాలి. సరే, ఇప్పుడు పార్టీని ఇంతగా బెదిరిస్తే పార్టీ అతను సస్పెండ్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే సస్పెండ్ చేస్తే ఒక దళిత ఎమ్మెల్యేని సస్పెండ్ చేశారు అని చెప్పి అతను నానా రకాలుగా ప్రచారానికి దిగుతాడు. ఈ చిన్న విషయాన్ని పెద్ద చేసుకోవడం పార్టీకి ఇష్టం లేదు. లేదు అతను పార్టీని ధిక్కరించి అతను రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నిక తీసుకొచ్చి పార్టీని ఇబ్బంది పెట్టాలన్నా కూడా అది కూడా సాధ్యం కాదు. ఎందుకంటే అతను రాజీనామా చేసినప్పుడు కూడా స్పీకర్ ఆ రాజీనామాను ఆమోదించడు. అందువల్ల దీని వెనక ఏదన్నా వైసీపీ హస్తం ఏదన్నా ఉందేమోనని తెలుగుదేశం పార్టీకి కూడా అనుమానం ఉంది. అందుకని ప్రస్తుతానికి ఈ విషయాన్ని కెలికి పెద్ద చేసుకోకుండా అతన్ని తీసుకొచ్చి బుజ్జగించి సర్దుకోమని ఇద్దరు ఒక రాజీ మార్గాన్ని అనుసరించి ఎవరికి కావాల్సింది వాళ్ళు చేసుకోండి అని చెప్పేసి సర్ది చెప్పే మార్గాన్ని అనుసరిస్తున్నారు. అందుకు శ్రీనివాసరావు కూడా అంగీకరించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అతను ఎదురు కూడా హఠాత్తుగా చేయగలిగింది ఏం లేదు కనుక అతను కొంత సర్దుకుపోతున్నాడు. అయితే అతనిది కొంత విజయం అనే చెప్పాలి. అతను బెదిరిస్తే కానీ అతనికి ఈ నియోజకవర్గంలో ఎంతో కొంత పట్టు, అధికారము, లేదా ఈ మట్టి తవ్వకాలకు సంబంధించిన వాటాలో, లేదా తను చెప్పిన పనులు చేసుకోవడానికి అవకాశము కలిగేది కేవలం కాస్తంత అధిష్టాన వర్గాన్ని ఇలాంటి అల్టిమేటంలు ఇస్తేనే అతనికి అక్కడ పని జరుగుతుంది.